Dhee Jodi.
So ఇక్కడతో ఫస్ట్ రౌండ్ ఫినిష్ చేసుకున్నాం. ఇక ఇప్పుడు second round for 2 lakh rupees challenge. Master చాలు.
2 lakh rupees challenge first మీరు రండి.
రష్మి మీ ఇష్టం.
సెకండ్ రౌండ్ చూసుకుంటాం.
చూసుకుందాం.
Rahul and Darshini.
Okay, so let's welcome Rahul and Darshini.
నేను మీతో ఆడుకోవడానికి వస్తాను.
చిచి పోవే, నీలాంటి పేద పిల్లల్ని నేను ఆటలో చేర్చుకోను.
నేను ఎవరితో ఆడాలి?
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ. చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ. చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ.
పూల నేనే నవ్వుకోవాలి, గాలిని నేనే సాగిపోవాలి, చింతలేక చిందులేయాలి, వేడుకలలోన తేలిపోవాలి, తూరు పూరేగా వెలుగు కావాలి. చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముద్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకును ఆశ.
ఓకే, సో ముందుగా సదా గారు.
అందరినీ రమ్మనండి. స్టార్ట్ అయ్యి వెంటనే మళ్ళీ darshiniలో ఒక గెటప్ ఇచ్చి మళ్ళీ ఏదో ప్యాథో లాగా వెళ్తుంది. ఏంటి శశి మళ్ళీ మళ్ళీ అదే చేస్తున్నారు అనుకున్నాను. కానీ ఎప్పుడు ఆ బొమ్మలు మారిపోయి వీళ్ళు ముగ్గురు వచ్చారు కదా, అప్పటి నుంచి నిజంగా నాకు చాలా బాగా నచ్చింది శశి.
Thank you ma'am.
నాకేమో Rahul పిచ్చి పిచ్చిగా నచ్చారు ఈ పాటలో. ఎంత బాగుంది Rahul, నిజంగా ఒక బొమ్మని ముద్దు ఇవ్వాలనిపిస్తుంది నాకు.
Darshini, when you see it on TV, just see how well Rahul was doing the same movements. చాలా బాగుంది. Rahul, this is for you. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ.
Thank you ma'am, thank you so much. Shekhar master.
Comments చెప్పబోయే ముందు Rahul సునీల్ చేశారు ఆ మూమెంట్ ఒకసారి చేయరా?
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ.
నాకు దీంట్లో బాగా నచ్చింది, వీళ్ళు బొమ్మలు కదా, ఎలా చేస్తే బాగుంటది అని తను ఆలోచించి ఈ మూమెంట్ పెట్టాడు కదా. Hats off.
Thanks master. Thank you master.
Prajwal ఇక్కడ హ్యాండ్ పెట్టి చేస్తే darshini నుంచుంది దాని మీద, ఒకసారి చేయది.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.
సూపర్. నేను ఫస్ట్ అనుకున్నా చేస్తున్నప్పుడు వీళ్ళు ముగ్గురు చేస్తున్నారు, దర్శినికి లేదేంటి dance లేదేంటి అనుకుంటే మధ్యలో వచ్చి ఆడింది, ఇద్దరు కొట్టేసావు darshini.
జాబిలిని తాకి
గుడ్ షో, చాలా బాగుంది శశి.
Thanks master.
ఆడుకొను ఆశ.
Thank you master. Jani master.
Darshini this is for you.
master,
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.
మీరు మొత్తం బొమ్మలు చూశారు, నేను మాత్రం అమ్మాయిని చూసా. ఎందుకంటే ఈ అన్నిటికీ అంత అందం వచ్చిందంటే నీ వల్లే.
చిన్ని చిన్ని ఆశ.
Then green T shirt, me expression super. And Shashi, super choreography.
Thanks master.
Good choreography.
Thank you master.
Dhee Jodi.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
Rashmi!
I love you.
రోజా ఏమంటుంది వినండి.